ప్రారంభం చేస్తున్నాం మీరు రావాలి బాగా వచ్చింది నేను అనుకున్నా ఒక ఉన్నతమైన చర్చి నెలకొంటుంది కాదు అనుకున్నాను కానీ చెప్తున్నాను ఒక బ్రహ్మాండమైన చర్చి చాలు ఎప్పుడో ప్రారంభ మేమలే చందాయిం మీ ఇచ్చారు హస్తవత్ ప్రమాణం వారి ఆరోపరించి నిరాటకంగా ఎవర్ నడిచిన వారి తాదకంత ప్రమాణసి గుణి చేతాం వేలు చిట భిక్షోలమను మీరు నాకు పాఠం నేర్పిస్తారు ప్రబోధనలు ఆ ఒక మంచి పని చేసే దానిలో నాకు కల్పించాడంటే మనిషి కానీ చేసిన పనులు ఈరోజు ఎంత బాగుందో చేర్చుకుంటుంటే అదే రెండు మూడు సంవత్సరాల

ఇలా ఈరోజు మళ్ళీ అందరితో మిమ్మల్ని కావడం ఆ ప్రభు తీసుకోవడం ఆరో తీసుకోవటం నాకెంతో ఆనంద ఇంకా మంచి పనులు చేస్తే ఆలోచన ఎందుకంటే మనుషులు ఉంటా ఒకటే భోగం ఏదైనా మతం ఏదైనా భాష ఏదైనా ప్రాంత ఏదైనా ఆ దేవుడు అందరికీ అదే రోజు చెవులు కళ్ళు పాడించారు ఆర్థిక అనుభవానికి ఉన్న మనుషులు కానీ మనం ఆలోచించే విధానం ఒక మంచి ఆలోచన రావాలి మనిషికి సహాయపడాలి మనం మన కుటుంబం మన పిల్లలు బాగుపడుతూనే ఒక రూపాయి దాన ధర్మాలకు వాడాలి ఇవన్నీ చేసుకుంటూ పోవాలి అని ఆ ప్రభు మంచి బుద్ధి ఇవ్వాలని ఈ రోజున నేను ప్రార్థిస్తూ సెలవు